రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల బీడు భూములను కృష్ణా జలాలతో తడిపే జీడిపల్లి- భైరవానితిప్ప ప్రాజెక్టు కాలువ నిర్మాణ పనులను శనివారం సాయంత్రం వెస్ట్ కోడిపల్లి వద్ద పునః ప్రారంభించారు. ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్లు భూమి పూజ చేసి పనులు లాంఛనంగా ప్రారంభించారు. వేలాది మంది రైతులు, టీడీపీ నాయకులు, కార్యకర్తల మధ్య ఈ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో హెచ్ఎన్ఎస్ఎస్ ఎస్ఈ రాజా స్వరూప్ కుమార్, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నమస్కారం సమర్పయామి.
గంగాదేవి యొక్క పరవళ్లతో సకాలంలో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.